మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ Danturi Pandarinath గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
సాయిరామ్.
జనరల్గా మనం ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి అని ఎలా తెలుస్తుందండి మనకి?
వాస్తు దోషాలు ఉన్నాయి లేదు తెలుసుకోవటం చాలా సులభం. ఫస్ట్ థింగ్, మనం వాస్తు నమ్ముతున్నామా లేదా, that is important thing. నమ్మకం లేదనుకోండి, దీని గురించి ప్రయత్నం కూడా చేయొద్దు. నమ్మకం ఉండి వాస్తు దోషాలు ఉన్నాయా లేదా తెలుసుకోవాలనుకుంటే దానికి ఫస్ట్ అండ్ లిట్మస్ టెస్ట్ అన్నమాట. మీకు వాస్తు దోషాలున్న ఇంట్లలో సరిగ్గా నిద్ర పట్టదు ఫస్ట్. ఆ నిద్ర పట్టడం అనేది కలత నిద్రగానే ఉంటుంది, నిద్ర పట్టకపోవటం అది ఎన్నో రకాలు ఉంటాయి వాస్తు దోషాలలో. చాలా వరకు దోషాల వల్ల నిద్ర పట్టదు. ఈ నిద్ర పట్టకపోవటం వల్ల మిగతా సమస్యలన్నీ మొదలవుతాయి. సరిపడినంత కనీసం మనిషికి 8 గంటల నిద్ర కావాలి. ఆ 8 గంటల నిద్ర లేకపోవటం వల్ల, లేకపోతే ఉన్న నిద్ర కూడా కలత నిద్ర అవ్వటం వల్ల, వీళ్ళకి నిద్ర సరిపోకపోవటం వల్ల next day next day next day ఏదో ఒక రోజు నిద్ర సరిగా పట్టకపోతే అది వేరే విషయం. రోజు నిద్ర సరిగ్గా పట్టకపోవటం అంటే ఒక నెల రోజులు ఉన్నదనుకోండి, ఆ 30 రోజుల్లో కనీసం 15 రోజుల కంటే పైన నిద్ర సరిగ్గా పట్టదు. నిద్ర పట్టకపోవటం అంటే ప్రతి రాత్రి నిద్ర పట్టకపోవటం అంటూ ఉండదు. దోషం ఉన్న దగ్గర ఎక్కువ శాతం నిద్ర ఉండదు మనిషికి. నిద్రలేమి వలన వచ్చే సమస్యలు వస్తాయి. నిద్రలేమి వల్ల మనకి చిరాకుగా ఉండటము, సరిగా పనిలో కాన్సన్ట్రేషన్ లేకపోవటం, ఇట్లాంటివి మొదలైతే చిరాకుగా ఉండటం అనేది కంటిన్యూ అవ్వటంలో వీళ్ళు వాళ్ళ బిజినెస్లో కానివ్వండి, వ్యాపార వ్యవహారాలలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం నిద్రలేమి కారణం చేత, దానివల్ల ఇంకా సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇది గ్రాడ్యువల్గా ఈ సమస్యలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇంకా అనేక రకాల దోషాలు ఉంటాయి. నేను చెప్పేది జనరల్.
జనరల్గా
కొన్ని రకాల దోషాల వల్ల విపరీతమైన నిద్ర కూడా ఉంటుంది, అట్లా కూడా ఉంటుంది. కానీ జనరల్గా ఇలా జరుగుతుంది. ఇట్లా ఎప్పుడైనా మనం ఎక్కువ ఇల్లు మారామనుకోండి, ఆ మొదటి 3-4 రోజుల్లోనే నిద్ర సరిగ్గా లేకపోతే అర్థం చేసుకోవాలి ఇక్కడ వాస్తు అనేది బాగలేదు అని. కొత్త ఇంటికి గృహప్రవేశం చేసినప్పుడు ఏదన్నా ఇల్లు మారామనుకోండి, కిరాయి ఇంట్లో కూడా మారాము, అక్కడ కూడా మొదటి 3 రోజుల్లో నిద్ర సరిగ్గా పట్టకపోతే దాని అర్థం అక్కడ సరిగ్గా లేదు వాస్తు అని.
కొత్త
వాస్తు 100% ఉన్న ఎక్కడ ఉండవు, ఏదో ఒక దోషం ఉంటుంది.
కానీ ఆ ప్రతి దోషానికి నిద్ర పట్టకపోవటం కారణం కాదు. తీవ్రమైన దోషాలు ఉన్నప్పుడు ఈ నిద్ర పట్టకపోవటం అన్నది జరుగుతూ ఉంటుంది. అప్పుడు అర్థం చేసుకోవాలి దోషాలు ఉన్నాయని. దానికి రెమెడీస్ చేసుకుంటామా, ఇల్లు మారుతామా ఏమిటనేది డిఫరెంట్ ఇష్యూ. కానీ తెలుసుకోవటానికి మాత్రం ఇది ఫస్ట్ సిమ్టమ్ ఇదే.
స్టెప్.